ఇల్లు బాగున్నా? పెన్షన్ వస్తుందా నీకు? సైకిల్ గుర్తుకు ఈసారి తప్పకుండా ఓటేయాలా, మర్చిపోవద్దు.
చేస్తాను మేడం.
మన వాళ్ళందరికీ చెప్పండి, తప్పకుండా ఈసారి చేయాలా. వస్తాను.
ఏం ఇబ్బంది లేదు.
ఈసారి చిన్న చిన్న గ్రామాల నుంచి పెట్టి ఎక్కడైతే ఇల్లు లేవో వాళ్ళందరికీ ఇల్లు కట్టించే బాధ్యత నాది. ఈసారి మనం గెలిస్తే 5 సంవత్సరాలు అధికారంలో ఉంటాం కదా, తప్పకుండా పనులు జరుగుతాయి. కొద్దిగా ఓపిక పట్టండి. ఏమా
ఓకే.
ఆరోగ్యం బాగుందా? పెన్షన్ వస్తుందా నీకు? ఈసారి సైకిల్ గుర్తుకోడు. దేనికి కోటేస్తావు?
సైకిల్ గుర్తుకో.
సైకిల్ తప్పకుండా ఈసారి సైకిల్ గుర్తుకు మీరు అందరూ ఓటేయాల.
3 సిలిండర్లు.
ఏమా రేపు పొద్దున అధికారంలోకి వచ్చింది చేయండి. రేపు మేము వచ్చినాక మేము సాయం చేస్తాం, ఓకేనా?
అంతా
తప్పకుండా ఈసారి సైకిల్ గుర్తుకు అందరూ ఓటేయాలి.
మేడం ఓటు వేయండి పోండి అంటే పోవాల్సిందే.
స్థలం లేదా నీకు?
స్థలం కూడా లేదు మేడం.
ఏం లేదు మేడం, అమ్మ వచ్చిన నుంచి ఇది చెప్తే అమ్మ అన్నప్పుడు ఖచ్చితంగా ఉండింటే ఈసారి ఇదే ఊరు ఖచ్చితంగా.
ఆమె నింటే చేసి మాకు ఇట్లా అయిపోయి ఇట్లా అయిపోయింది మేడం.
కాదమ్మా, అదే టైం లేక అన్నీ చూస్తున్నాను, అన్నీ నేను దృష్టిలో పెట్టుకుంటాను.
ఇలా వాళ్ళమ్మ
రేపు రాగానే తప్పకుండా మీకు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తాము. బిల్లు కూడా టైంకి వస్తుంది. ఇదేనా పెన్షన్ వస్తుందా?
పింఛన్ లేదు
భార్యకు వస్తే అయిందా మరి?
భార్య చనిపోయే చెప్పు ఏమో మళ్ళా
కాదు మాట నువ్వు మాత్రం సైకిల్ గుర్తు కోటే. నీకు పెన్షన్ ఇప్పుడు ఇస్తే ఇస్తారు, ఎందుకంటే 3 నెలలే ఉంది ఎన్నికలకి. ఇప్పుడు ఒకవేళ రాకపోతే ఇంకా 3 నెలల తర్వాత మనం రాగానే పెట్టిస్తా, సరేనా? నువ్వు సైకిల్ సాయం చేయండి.
చేస్తాం మేడం.
ఎక్కువ చేస్తా, అమ్మకన్నా ఎక్కువ చేస్తా.
ఎక్కువ చేస్తావో తక్కువ చేస్తావో నీ ధర్మము. నీకైతే మేమేం మాట మాట ఒకటి కూత ఒకటి మామూలుగా మళ్ళా డీటెయిల్గా వేసి
దయ కాదు నీ లే అన్న, ఒకటి ఓటు కోసం కాదు, బాధ్యతగా మీ ఇంట్లో మనుషులాగా చేస్తా, సరేనా? కొద్దిగా ఓపిక పట్టండి.
చేసేది ప్రతి ఓటేస్తాం.
సైకిల్ గుర్తు కోటేయండి. రేపు మేము రాగానే లేదు, రేపు పొద్దున పట్టాలు మీకు ఇప్పిస్తాను.
పట్ట
ఈ పట్టాలు మీకు ఇప్పించి ఇల్లు కట్టిస్తాము.
ఏమో తల్లి, ఒక ఏడు నుంచి అమ్మ చేసుకో
ఏం చేయాలా, మాకు మీకే కాదు మాకు అట్లే ఉంది.
అమ్మాయికి
ఆటోలు ఎక్కించుకొని ఆటో.
ఎక్కువ చేస్తా, మీరు అందరూ సాయం చేయండి ఈసారి.
మాకు స్థలాలు లేవు మేడం, ఇంకా ఆయనలోకి లేవు, మాకు స్థలాలు లేవు.
నీకు స్థలము ఇల్లు కట్టించే బాధ్యత నాది.
ఈ రోడ్లు సిమెంట్ రోడ్లు లేవు ఇక్కడ.
ఒకటే మేడం, ఇది ఒక్కటే
అక్క నేను వచ్చి చెప్పేసి ఈసారి తప్పకుండా సైకిల్ గుర్తు కోటావా?
సిమెంట్ రోడ్లు మేము ఉన్నాం.
నీకు ఇల్లు కావాలన్నా
మీరు తప్పకుండా ఈసారి తప్పకుండా ఓటేయండి. స్థలం మీదేనా? తప్పకుండా రేపు పొద్దున వచ్చిన తర్వాత మీకు ఇల్లు కట్టిద్దాము. ఇందాక చూశాను చుట్టుపక్కల ఎక్కడ కూడా ఎవరికి ఇల్లు లేవు. తప్పకుండా నేను బాధ్యతగా చేపిస్తాను. మీరు మాత్రం ఈసారి తప్పకుండా మాకు సైకిల్ చేయాలి.
మంచిదమ్మా.
వస్తాను. లేదు, నాకే చాలా బాధ అనిపిస్తుంది. నేను మొదటిసారి తప్పకుండా ఓటాను, మర్చిపోద్దండి. బాగున్నారమ్మా?
అంటే
కూర్చో. మీదేనా?
నా పేరు పెట్టండి మేడం.
ఏమి మీరు మాత్రం ఈసారి తప్పకుండా సైకిల్ చేయాలా, మర్చిపోవద్దు. బాగున్నారు?
అక్కడ చెప్పండి. తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయాలా? ఉందా? నడచలేవా? కూర్చో కూర్చో మరి కూర్చో. సైకిల్ గుర్తు ఈసారి తప్పకుండా ఓటేయాలా?
తప్పకుండా వేస్తాంలే.
మీ ఓటుకి ఈసారి తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయాలా? మర్చిపోవద్దు.
శంకర్ బాబు.
బాగున్నారమ్మా?
శంకర్
మీరేనా?
వేసుకొని తిరగాలి ఊర్లో.
ఏం చేస్తుంటా బాబు? సపోర్ట్ చేయండి బాగా మన సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటే. పెన్షన్ డబ్బులు చంద్రబాబు నాయుడు ఎక్కువ ఇస్తాడు. సైకిల్కి ఏవా?
వేసేదే మనకేలే ఇంకా.
సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా? మర్చిపోకుండా సాయం చేయండి. గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా?
పని చేయరా.
బాగున్నారు కదా? పెన్షన్ వస్తుందా? సైకిల్ గుర్తు ఓటేస్తే పెన్షన్ డబ్బులు చంద్రబాబు నాయుడు ఎక్కువ ఇస్తాడు. ఏమి తప్పకుండా సైకిల్కే. ఏమ్మా సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయండి. కాగితం తీసుకో.
కొట్టలే.
సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా?
ముసలామె ఆందిలే.
ఓటేయాలా? సాయం చేయండి, మర్చిపోవద్దు. సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా? ఇంట్లో అందరికి చెప్పు, మర్చిపోవద్దు. ఏమ్మా తప్పకుండా సార్ సైకిల్ గుర్తు ఓటేయాలా బాబు? సరే వస్తాను.
4 వాట్లు కరెంట్ అయిపోయింది, నడిపోయింది నడుపులే. ఎవరు కనుక్కుంటున్నారు మేడం?
ఇంకా 3 నెలలు ఆగితే అలా సైకిల్ గుర్తు ఓటేయాలి.
అంగన్వాడీ ఇల్లు ఉన్నారు.
సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా? బాగున్నారమ్మా? మీరు సార్ తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయాలా? తప్పకుండా మాకు సాయం చేయాలా? మర్చిపోద్దండి. వస్తాను కదా. ఇంకా తప్పకుండా సాయం చేయండి.
అందరు ఎన్ని ఉన్నారు కదరా.
సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలన్నా తప్పకుండా ఇంట్లో వాళ్ళకు చెప్పండి, తప్పకుండా సాయం చేయండి కదా. ఇంకా అందరిని అడిగానని చెప్పండి అమ్మా. తప్పకుండా సార్ మన వాళ్ళందరికీ చెప్పండి.
లేదు
ఏం పెన్షన్ ఎందుకు రావట్లేదు? వయసు ఉంటుంది కదా. 60
ఆధార్ కార్డులో తప్పు.
తక్కువ ఇంకా.
ఆధార్ కార్డులో పోవాలన్నా దాని తర్వాత పెన్షన్ పెట్టిద్దాము. ఇప్పుడు కొత్త పెన్షన్ ఎట్లా ఇవ్వరు, వచ్చే నెల ఎన్నికల కోడ్ వస్తుంది. మనము వచ్చిన తర్వాత ఆధార్ కార్డులో వయసు మార్పించి మీకు పెన్షన్ పెట్టిస్తాను.
సరే, ఈ రెండు ఇల్లు అయిపోతుంది, నాకు అయిపోతుంది.
కొద్దిగా ఓపిక పట్టండి, మాకు సాయం చేయండి. కాలేదా? ఓకే.
మాకైతే బాగా నోటెడ్ ఉంది ఇండ్లు.
అవునవునా? ఓకే.
ఫస్ట్ నుంచి వేస్తున్నాడు.
ఈసారి తప్పకుండా సపోర్ట్ చేయాలి మాకు. ఏం బాబు అందరికి చెప్పు, రేపు మీటింగ్ కూడా బంద్ కదా, అందరికి చెప్పి రండి.
బాగుంది. రా నారాయణ రా ముందరికి.
తప్పకుండా ఓటేయాలి,
ఏమదమ్మా?
అయితే
గుర్తుకోటేయాల, మర్చిపోవద్దు. ఇద్దాము, బిల్లు కూడా టైంకి వస్తుంది. ఏమి వస్తాను, మర్చిపోవద్దు.
దమ్మా. వేరే వాళ్ళకి.
వస్తాను.
తప్పకుండా సైకిల్కి. అమ్మా, బాగున్నారు కదా? వెళ్ళొస్తానమ్మా, వస్తాను.
మేడం దండం.
బాగుందా? తప్పకుండా.
దేవుని గుట్ల ఉందమ్మా.
బాగున్నావా? ఆరోగ్యం బాగుంది కదా? అంతా బాగున్నారు కదా? సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా, మర్చిపోకండి అన్న. సైకిల్ తప్పకుండా సైకిల్ గుర్తుకి సార్ ఓటేయాలా.
వాని మాట
అందరు తప్పకుండా. బాగున్నావా? సైకిల్ గుర్తు బాగున్నా.
గీత ప్రసాద్ అడిగినాడు.
సైకిల్ మర్చిపోద్దు, సైకిల్ గుర్తుకు ఓటేయాలి.
అగ్రికల్చర్
సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలి కదనా, సాయం చేసారి, మర్చిపోవద్దు. అందరికి చెప్పాలా, మర్చిపోద్దు. ఏం చదువుతున్నావు? బాగా చదువుతావు. నమస్తేనమ్మా. సైకిల్ తప్పకుండా ఓటేయాలా, తప్పకుండా సార్ మాకు సాయం చేయాలి ఏమా, మర్చిపోద్దు. ఓటేయండి సైకిల్ గుర్తుకి ఈసారి తప్పకుండా ఓటేయండి.
Voluntary madam, voluntary.
మీరు బాగా సపోర్ట్ చేయాలి.
మనం ఏడాడు
బాలా
బాబు బాతిమ్మ.
కొడుకులేరి ఏం చేస్తుంటారమ్మా? పొలం పనా? ఇంకొక అబ్బాయి మంచిది, మంచిది.
ఒక అబ్బాయి అక్కడ మాట్లాడినాడు.
మంచిదమ్మా, తప్పకుండా సపోర్ట్ చేయండి. వస్తానమ్మా, జాగ్రత్త జాగ్రత్త. ఏదైనా హాస్పిటల్ అవసరం ఉంటే కబురు పెట్టండి. బాగున్నారు కదా అంతా? తప్పకుండా ఈసారి అందరు సైకిల్ చేయండి. అంత బాగున్నారు కదా? వస్తాను, వెళ్ళొస్తాను. తప్పకుండా ఓటేనా, తప్పకుండా సార్ సాయం చేయాలా, ఓటేయాలా
ఈ నాలుగైదు ఇళ్ళు ఇవి కంపల్సరీగా ఉంటాయి.
ఏయ్ బొమ్మ
అందరు తప్పకుండా ఈసారి సైకిల్ గుర్తు ఓటేయాలా. తప్పకుండా సైకిల్ గుర్తు. 5 సంవత్సరాలు కార్యక్రమాలు ఏం చేయాల
రోడ్లు ఏమి కాదు, బెంగళూరులో ఏమిటి ఒక్క
ఇబ్బంది అయిపోయింది.
ఇప్పుడు అవన్నీ మనం చేయాలంటే మనం అనుకుంటే ఏం చేయలేము.
అంగన్వాడీ వర్కర్.
మీరు అవకాశం నాకు ఇవ్వండి, సైకిల్ గుర్తు కోటేయండి. తప్పకుండా రేపు పొద్దున మీ అందరి కోసం కష్టపడి ఇవన్నీ కార్యక్రమాలు చేపిస్తాను. ఏమా తప్పకుండా అందరు సైకిల్ గుర్తు
Okay madam.
మేడం
కోటేయండి. ఈసారి సాయం చేయాలా ఏమా, మర్చిపోద్దు. సైకిల్ గుర్తుకు ఈసారి తప్పకుండా ఓటేయాలా, సాయం చేయాలి సార్, మర్చిపోద్దండి. వస్తాను, తప్పకుండా చేయండి. వస్తాను, చెప్పు. మీ ఇల్లేమా? ఒక బిల్లు అదే మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వడ్డీతో సహా ఇస్తాడు. ఏమి చంద్రబాబు నాయుడు అందరికి చెప్పమన్నాడు. 9వ తారీఖు మీటింగ్ ఉంది, మీటింగ్ కూడా రా నువ్వు. ఏమి రేపు వచ్చిన తర్వాత దర్జాగా నీకు నీ బిల్లు అన్ని ఇప్పిస్తాను. రేపే కదా, ఎందుకు రేపు పొద్దున అదే ఇచ్చేది, మనం సెంటున్నర ఇవ్వము.
2 సెంటున్నర
రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వస్తే 2.5 సెంట్లో వచ్చేది, సెంటున్నర కాదు.
అట్లా వీళ్ళకి సెంటున్నర మేడం.
దేనికి పనికి వస్తుంది సెంటున్నర?
ఏ వాళ్ళకు మంచం పట్టదు
ఒకటే అలా మర్చిపోద్దన్నమ్మా.
పన్నాడమ్మా.
వస్తాను, ఒకటేయండి. మీకు రేపు పొద్దున ఏ పని కావాలన్నా దగ్గర మేము చేసి పెడతాం. ఈసారి మాత్రం తప్పకుండా మాకు సాయం చేయండి. ఏమ్మా వస్తాను, వెళ్ళొస్తాను.
దుబ్బ దిగాల.
అమ్మ ఫోటోలో.
జాగ్రత్త, ఏదైనా అవసరం ఉంటే కబురు పెట్టండి. అది ఇంకా టీడీపీగా కాదు, భూమా అంతే. తప్పకుండా ఈసారి సాయం చేయాలన్నా సైకిల్ గుర్తు కోటేయాలా, మర్చిపోదండి. ఎలా ఏమ్మా వస్తాను.